హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది నా బర్త్‌డే అయిన నెక్స్ట్ డే అనమాట. వారు స్కూల్‌కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు కూడా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కేక్ అయితే తీసాను. బేసిక్‌గా నేను అసలు కేక్స్ అస్సలు తిన్ను. ఈవెన్ పేస్ట్రీస్ కూడా అసలు నేను ఇష్టపడను. అలాంటిది ఈ కేక్ అయితే మాత్రం నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది ఐబాకో నుంచి తీసుకొచ్చారు. ఐస్ క్రీమ్ కేక్ అనమాట. ఫ్లేవర్ వచ్చేసేసి బ్లాక్ కరెంట్. కింద ఒక పింక్ లేయర్ ఉంది చూసారు, అది మాత్రమే కేకు. ఈ రెండు లేయర్స్ కూడా బ్లాక్ కరెంటు తర్వాత వెనీలా ఫ్లేవర్ అనమాట. పైనంతా వచ్చేసి వైట్ చాక్లెట్. అసలు మామూలుగా లేదండి కేక్ అయితే, సూపర్ టేస్ట్ అనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ చిన్ను వచ్చేసరికి వాళ్ళు ఎప్పుడో 12:30కి అట్లా తింటారు కదా, వచ్చేసరికి 5 అవుతుంది. ఇంకా నేను ఇడ్లీ పిండితోటి నాన్ స్టిక్ ప్యాన్ మీద ఇట్లా కొంచెం పల్చగా దిబ్బరట్లాగేస్తే చాలా బాగా పై లేయర్ అంతా కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇంకా మరీ దిబ్బరట్లాగా గట్టిగా వేసినా తింటుంది, కానీ ఇలా అయితే ఇంకా బాగుంటుంది కదా అనేసి ఇట్లా అయితే నేను వేసాను అనమాట చిన్ను కోసం. 2 సైడ్స్ కూడా. కాకపోతే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత మనం సిమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని మనము కాల్చుకోవాలి ఈ అట్టు. ఇంకా చక్కగా ఆయిల్ మళ్ళీ టర్న్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం అంతా కూడా లేయర్ అంతా కూడా కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసారు కదా, సిమ్లోనే నేను ఫ్లిప్ చేసేసి సిమ్లో పెట్టి మళ్ళీ టైం టేకింగ్, మరీ తొందరగా అయిపోదు. మనం అలాగా హైలో పెట్టేస్తే మాడిపోతుంది, లోపలేమి ఉడకకుండా పిండి పిండిలానే ఉంటుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకుని చక్కగా, అసలు ఇది వరకు మా అమ్మమ్మ అయితే అసలు పుల్లల పొయ్యి మీద నిప్పుల సెగ మీద మాత్రమే దిబ్బరొట్టె వేసేవారు. అబ్బా ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. ఇంక ఈ రోజంతా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడే కొంచెం ఆరింది నేల, బట్టలు ఉతకడానికి కూడా లేదు, ఎక్కడ ఆరేయాలి అన్న క్వశ్చన్ మార్క్ అయితే ఉంది నాకు. ఇంకా చేపలు అయితే చక్కగా ఆడుకుంటున్నాయి అన్నమాట. ఫుడ్ అయితే వేసేసాను. ఇంకా ఏదైనా చిన్న శబ్దం అక్కడ ఏదైనా వాటర్ బాటిల్ పెట్టి చిన్న సౌండ్ వచ్చినా అసలు ఎంత అల్లరి చేస్తాయంటే అసలు మామూలుగా అల్లరి చేయవు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ నేను అట్లాగా ట్యాప్ చేశాను అంతే. చూడండి అది ఎంత హడావిడి చేసేసిందో. ఇంకా అలా హడావిడి చేసి నీళ్ళన్నీ చిందిచ్చేస్తుంది, అంత గోల చేస్తుంది అనమాట. మా హస్బెండ్ అయితే మొన్న ఒకటైతే కొరికిందంట కూడా, ఇంకా వాటికి తెలియదు కదండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ ర్యాక్ వచ్చి చిన్ను డైలీ వేర్ అంటే స్కూల్ నుంచి వచ్చిన ఫ్రెష్ అయిన తర్వాత వేసుకోవడానికి ఇక్కడైతే ఈరోజు సర్దానమాట. అంటే వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండడం, ఎట్లా పడితే అట్లా తీయడం, అట్లాగా బిజీ కొంచెం అట్లా సరిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత స్కూల్కి కొంచెం నేను అట్లా అయితే సర్దుకున్నాను. ఇంకా ఫైనల్గా 2 సైడ్స్ చూసారా, మంచిగా గోల్డెన్ కలర్లో మంచిగా అయిపోయింది, కాలింది. ఇంకా నేను దీన్ని ఏం చేస్తానంటే 4 పీసెస్ కింద కట్ చేసేస్తాను. కట్ చేస్తే ఈజీగా చల్లారుతుంది, వాళ్ళకి ఒక తినడానికి కూడా చూడడానికి కూడా వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఒక 2 పీసెస్ అయితే వేసేసి మార్నింగ్ ఇడ్లీ వేసాను అనమాట. అవి ఇడ్లీలోకి టమాటా చట్నీ చేశాను. ఇంకా నెయ్యి టమాటా చట్నీ ఇడ్లీ చాలా చక్కగా తింటాము, ముగ్గురికి ఇష్టము. ఇప్పుడు టమాటాలు అయితే మామూలుగా లేవండి కాస్టు. ఒక చోట 90, ఒక చోట 80 అట్లా ఉందంట. ఇంకా చాలా ఉన్నాయండి వెజిటబుల్ కాస్ట్ అయితే మామూలుగా లేదు, పేలిపోతుంది. మరి అయినా తప్పదు కదా, తెచ్చుకోవాలి, వండుకోవాలి, ఇంకేం చేస్తాం, ఇంకేం చేసేది లేదు. ఇంకా చిన్నుకైతే నేను రాగానే స్నానం అయితే చేసేస్తుంది, గీజర్ ఆన్ చేసేస్తే స్నానం చేసేస్తుంది. చేసేసిన తర్వాత నేను ఒక స్నాక్ పెడతాను, టిఫిన్ లేకపోతే ఏదైనా స్నాక్ చేసి పెడతాను, లేదంటే ఫ్రూట్ అయినా పెడతాను. ఇంకా చక్కగా తినేస్తుంది. లేదంటే మళ్ళీ ఆకలి ఆకలి అని అంటది. నేను ఏదైనా ప్రిపేర్ చేసుకునే ఉంటాను రెడీగా. ఇంకా కాసేపు అయితే పడుకోబెడతాను, ఎందుకంటే 6కే లెగుస్తుంది కదా, కాసేపు పడుకుంటుంది. లేదు అంటే హోంవర్క్ చేస్తుండగా మధ్యలోనే మళ్ళీ పడుకుంటుంది. ఎందుకు కాసేపు ఒక్క నాప్ వేసిందంటే మళ్ళీ లేచిన తర్వాత మా హస్బెండ్ వచ్చాక ఇంకా హోంవర్క్ అది ఫినిష్ చేస్తుంది. మళ్ళీ మార్నింగ్ లేస్తుంది కదా, మార్నింగ్ లేచాక మాకు ఇక్కడే స్కూల్ కాబట్టి కొంచెం చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా చదివిపిస్తారు మా హస్బెండ్, చదువుతుంది, అంతా చక్కగా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. చినుకులు పడుతూనే ఉన్నాయి, ఇంకిద్దరు కలిసి వెళ్ళిపోతారనమాట. ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసేసాను. టిఫిన్ కూడా ఈరోజు కూడా అట్టే వేసాను. ఇంకా పప్పుచారు చేసి టమాటో చట్నీతో ఇంకా లంచ్ అయితే పెట్టేశాను. ఓకే, వీళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నా పనులు అయితే నేను స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.